ఇప్పుడు అవన్నీ విడిచి నేను బయటకు వస్తే నన్ను అందరూ విడిచి వెళ్ళిపోయారయ్యా. ప్రభు అంటున్నాడు, తల్లి నిన్ను మరచునేమో, నేను నిన్ను మరువను. చూడుము నా అరచేతులలో నిన్ను చెక్కి ఉన్నాను. అందరూ నన్ను విడిచి వెళ్ళిపోయారు. ఇంతకీ నేను చేసిన తప్పు ఏంటంటే యేసు ప్రభు నమ్ముకో. నేనెందుకని నీ సొత్తుగా మారితిని, యేసయ్యా నీ రక్తముచే కడుగబడినందున. ఆమేన్. అందరూ కూడా నీ అనాది ప్రణాళికలో హర్షించెను నా హృదయ సీమ. నీ అనాది ప్రణాళికలో, నీ అనాది ప్రణాళికలో నీ అనాది ప్రణాళికలో హర్షించెను నా హృదయ సీమ. నీ పరిచర్యను తుదముట్టించుటే నా నియమమాయెనే.
ఒక మాట చెప్పి నేను ముగిస్తున్నాను. నా తల్లి, నా తండ్రి, నువ్వు చనిపోయావు మా దృష్టిలో అని నన్ను విడిచి వెళ్ళిపోయారు. నన్ను, నా భార్య, నా పిల్లలు ఇంట్లోంచి బయటికి పంపించారు. ఆ పరిస్థితుల్లో నన్ను కన్న నా తల్లిదండ్రుల కొరకు దేవుడి దగ్గర ప్రార్థన చేశాను. నన్ను కన్నా నా తల్లిదండ్రులు నన్ను ఎంతో గారాబంగా పెంచారయ్యా. అటువంటి నా తల్లిదండ్రులు నశించిపోకూడదు, నరకానికి వెళ్ళకూడదు, వారు రక్షింపబడాలని పది సంవత్సరాలు ప్రార్థన చేశాను. నా ప్రార్థనను నా తండ్రి, నా యేసయ్య నా తల్లిదండ్రులకి రక్షణ ఇచ్చాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. కొట్టు చప్పట్లు కొట్టు. నా తల్లిదండ్రులు వారు నరకానికి పోకుండా, వారి ఆత్మలు నరకానికి వెళ్లకుండా వారిని దర్శించి వారికి రక్షణ ఇచ్చాడు. ఈ లోకరీత్యా వారు నాకు జన్మనిస్తే, పరలోకరీత్యా వారికి నేను జన్మనిచ్చాను. దేవునికి స్తోత్రం కలుగును. ఆహా నా ధన్యత, ఓహో నా భాగ్యము, ఏమని వివరింతునో. నా తల్లిదండ్రులు నేను రక్షించుకోగలిగాను. నాకు జన్మనిచ్చిన నా తల్లిదండ్రులు నేను రక్షించుకోగలిగాను. వారిద్దరు ఇప్పుడు క్రీస్తునందు నిద్రించి ఉన్నారు, దేవుని సన్నిధిలో ఉన్నారని నా ఆశ. ఒక్క మాట చెప్పి ముగించేస్తున్నాను. నా తల్లికి పక్షవాయువు వచ్చింది. అప్పటికే నా తండ్రి చనిపోయాడు. పక్షవాయువు వచ్చినప్పుడు ఆమె మంచం మీద మాట్లాడుతుంది తప్ప కాలు చేయి పడిపోయింది. అన్నీ మంచం మీదే చేయాలి. అప్పుడు ఎప్పుడైతే ప్రభువుని నమ్ముకున్నానో అన్యాయంగా వస్తున్న అక్రమార్జన్ని విడిచిపెట్టాను. ఇది నా నియమం కాదు, యేసుక్రీస్తు నాలో ఉంచిన నియమము. ప్రియమైన వాళ్ళారా, ఏ మార్గంలో డబ్బులు సంపాదించాలని ఎదురు చూసే దురాశపరుణ్ణి, ధనాపేక్ష కలిగిన వాణ్ణి. కానీ ఈరోజు దాన్ని విడిచిపెట్టాను. తల్లి మంచం మీద ఉంది, పక్షవాయువుతో ఉంది. అప్పుడు నా సహోద్యోగులు, నా కింద ఉద్యోగులు ఒకసారి నేను ఆఫీసులో కూర్చున్నప్పుడు ఒక పేపరు ఇంత మూట ఉంది తీసుకొచ్చి నా ముందు పెట్టారు. సార్, అమ్మగారు పక్షవాయువు వచ్చింది, ఆరు నెలల నుంచి బాధపడుతున్నారు. మీరు ఎక్కువ డాక్టర్లకు చూపిస్తే అమ్మగారు నడవచ్చు, కానీ మీ పరిస్థితి మాకు తెలుసు. ఇదిగో ఇక్కడ డబ్బు తెచ్చాం, ఇది మేము చందాలు ఇచ్చుకునేది కాదు, మీరు ఎప్పటి నుంచో వదిలేసింది మేము దాచి దాచి తెచ్చి తెచ్చామయ్యా. సుమారు ఎనభై వేల రూపాయలు ఆ మూట అక్కడ పెట్టారు. ఏం చేయమంటారన్నాను. ఇది తీసుకుని వెళ్ళి అమ్మగారిని హాస్పిటల్కి చూపించండి అయ్యా అన్నారు. వద్దు, తీసేయమని చెప్పాను. మీరు మూర్ఖంగా మాట్లాడుతున్నారయ్యా, తల్లిని చంపుకుంటారా అన్నారు. వినండి, నా ఆత్మ దీపాన్ని ఆర్పేయడానికి, నా ఆత్మ మంటను చల్లార్చడానికి దుష్టుడు ఉపయోగిస్తున్న బాణాలు. తల్లి అనారోగ్యంతో ఉంది, పక్షవాయువు కలిగి మంచం మీద ఉంది కన్న తల్లి. ఇక్కడ ధనం ఉంది, బాగు చేయించమని. అది ఎవరిదట? నాదట, వాళ్ళది కాదట, మీదే సరే. వారితో ఒక మాట చెప్పాను, నాయనా ఈ డబ్బు తీసుకొని వెళ్ళి నా తల్లిని హాస్పిటల్కి చూపిస్తే నయమవుతుంది, నడుస్తుంది, బాగుంటుంది. కానీ ఎప్పటికైనా చనిపోక చెప్పండి తప్పదు. ఒకవేళ ఈ డబ్బు తీసుకొని వెళ్ళి నా తల్లిని బాగు చేస్తే బాగుపడుతుంది, కానీ నరకానికి వెళ్ళిపోద్ది. ఈ డబ్బు తీసుకోకుండా నా తల్లి చనిపోయినా పర్వాలేదు, నా తండ్రి దగ్గరికి చేరుకుంటుంది. హల్లెలూయా. అనగా యేసుక్రీస్తునందు జీవమునిచ్చు ఆ ఆత్మ నియమము పాప నియమములోనికి నేను వెళ్లకుండా నన్ను కాపాడింది. అనగా ప్రధాన పాపినైన నన్ను తన ఉచితమైన కృప చొప్పున ఆ దేవాది దేవుడు తన అనాదికాల సంకల్పములో చింతలపాడు గ్రామములో క్రిస్టోఫర్ గారు పిలిచి ఇక్కడ సాక్ష్యము చెప్పడానికి తన అనాదికాల సంకల్పములో దేవుడు నన్ను ఏర్పరచుకున్నాడు.
మీరెవరో నాకు తెలియదు, నేనెవరో మీకు తెలియదు. కానీ ఈ దినాన్న నన్ను కులము మతము మార్చిన దేవుడు కాదు, బ్రతుకును మార్చిన దేవుడు, బ్రతుకును సరిచేసే దేవుడు. ఏ దేవుని హింసించానో, ఏ దేవుడి బిడ్డలు అవమానించానో, ఏ దేవుడి బిడ్డలు అసహించుకున్నానో, ఏ దేవుడి బిడ్డలని కించపరిచానో, ఆయన నామాన్ని స్తుతించకుండా, ఆయన నామాన్ని ప్రకటించకుండా ఉండలేని జీవితం దేవుడు నాకు ఇచ్చాడు. హల్లెలూయా. కాదా ఈ ధన్యత నాకు? కాదా ఈ భాగ్యం నాకు? ఎన్ని కోట్లు సంపాదిస్తే ఇంతమంది బిడ్డలకు నేను సువార్తను ప్రకటించగలుగుతాను? మొన్న ఇందాక చెప్పానే, వెయ్యి గ్రామాల్లో సువార్త ప్రకటించారని. ఇదిగో నన్ను నిలబెట్టి నన్ను నడిపిస్తున్న నా దేవుడు నన్ను విశ్వసింపబోవు వారికి మాదిరిగా ఉంచాడు నన్ను. దేవుని బిడ్డలారా, నీ సమర్పణ ఏమిటి? నీ జీవితం ఏమిటి? దేవుడు నిన్ను ఎందుకు ఏర్పరచుకున్నాడు? తన స్వరక్తమిచ్చి ఎందుకు నిన్ను కొనుక్కున్నాడు? క్షణికమైన కోరికలు తీర్చుకునే శరీర భోగాల కొరక, శరీరాశల కొరక? తెలుసా నీకు ఒక సంగతి? యేసు ప్రభు నమ్ముకునే వారికి నువ్వు మాదిరిగా ఉంటావా? చూపించు నీ చేయి. నేను మాదిరిగా ఉంటాను ప్రభువా. అయ్యా నేను మాదిరిగా ఉంటానయ్యా. నా జీవితాన్ని మార్చుకుంటానయ్యా. నా కొరకు రక్తం చిందించిన, నా కొరకు ప్రాణం పెట్టి నన్ను రక్షించి నేను ఇతరులకి మాదిరిగా ఉంటానయ్యా. నా బ్రతుకును మాదిరిగా మార్చుకుంటానయ్యా. చూపించు నీ చెయ్యి. నాకు కాదు, దేవునికి చూపించు.